ఫ్రెండ్స్, మన దేశంలోనే మొట్టమొదటిసారిగా మా ఇల్లందు ప్రాంతంలో బొగ్గు నిక్షేపాలను బ్రిటిష్ వాళ్ళు కనుగొనడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ Church of South India Diocese of Dornakal ఆధ్వర్యంలో చర్చి నడుస్తూ ఉంది. ఈ చర్చికి పంతొమ్మిది వందల రెండులో ఫౌండేషన్ వేశారు. ఆ తర్వాత నాలుగులో పూర్తి చేశారు. ఇల్లందు నుంచి పాకాల వెళ్ళే మార్గంలో రైట్ సైడు ఈ చర్చి నిర్మాణం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ఒకసారి ఈ విజువల్ చూడండి. ఇప్పుడు లేటెస్ట్గా కట్టినటువంటి చర్చిలాగా కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. ఫినిషింగ్ ఎక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంటుంది. ఇది పూర్తిగా రాయితోటి నిర్మించినటువంటి చర్చి. ఈ చర్చిని మనం క్లోజప్లో చూడొచ్చు. ఇగో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత నీట్గా ఎంత అందంగా ఉందో చూడండి. ఈ చర్చి ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు ఇంత చక్కగా నిర్మించారంటే అందరూ కూడా దీన్ని ఆసక్తిగా తిలకిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ పక్కన కనిపిస్తున్నటువంటి ఈ చెట్టును ఒకసారి చూడండి. చర్చి డే టైంలో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చెట్టును చూశారు కదా, ఇది మొత్తం బుడపలు బుడపలుగా అంతా ముడతలు ముడతలుగా ఉండి ఇది పూర్తిగా పెద్ద వృక్షంగా కనప కనపడుతూ ఉంది. ఇది ఎండిపోయినట్లుగా ఉంది ఫ్రెండ్స్. ఇది చెట్టు ఎండిపోవడం కాదు, ఈ చెట్టు వింటర్ సీజన్లో ఈ చెట్టు ఆకులన్నీ రాలిపోయి మళ్ళా వింటర్ ఎండింగ్ టైంలో మళ్ళీ మొత్తం చెట్టు మొత్తం కూడా పచ్చగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ చెట్టు పూల చెట్టు. చర్చి నిర్మించిన ఆ టైంలోనే ఈ చెట్టుని ఇక్కడ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఈ పూలు పూస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అవి ఒకసారి మీకు చూపిస్తా చూడండి. చూడండి ఈ చెట్టు ఎలా ముడతలు ముడతలు బుడపల్లాగా ఉండి ఏ విధంగా ఉందో. వయసు ఎక్కువ ఉన్నటువంటి చెట్లు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మనం గమనించినట్లయితే ఈ చెట్టు ఎండిపోయినట్లుగా ఉందనుకున్నాం కదా. ఇప్పుడు ఈ చెట్టుకు సంబంధించినటువంటి ఈ చివరి వైపు కొన్ని ఆకులు వచ్చినాయి. అగో చెట్టుకు రైట్ సైడ్ మనకు కనిపిస్తుంది చూడండి, కొన్ని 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 ఇగుర్లు వచ్చాయి. అవి అట్లా ఇగుర్లు వచ్చి చెట్టు మొత్తం కూడా పచ్చగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా పూలు పూస్తుంది ఫ్రెండ్స్.
చర్చిలో ప్రార్థనలు జరుగుతున్న సమయంలో ఈ పూలు మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. విశ్వాసులు ఈ సువాసనను ఆస్వాదిస్తూ ఉంటారు. చర్చి ముందు భాగం ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మనం చర్చి లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
చాలా గొప్ప నిర్మాణం ఇది. కిటికీలు పెద్ద పెద్ద కిటికీలు ఏర్పాటు చేశారు.
పద్దెనిమిది ఇంచుల వెడల్పుతో గోడలు నిర్మించారు. చాలా పెద్దవి గోడలు.
ఈ తాడు చర్చికి పైన ఉన్నటువంటి ఒక గంట ఉంటుంది. ఈ చర్చి ప్రారంభించే ముందు ఆ గంట కొట్టడం జరుగుతుంది. గంట కొట్టిన తర్వాత ఇక్కడికి వచ్చే క్రైస్తవులంతా వచ్చి ప్రార్థనలో పాల్గొనడం జరుగుతుంది. ఇది పైన సీలింగ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఒకసారి ఇది చూడండి. ఆ తాడు అక్కడ గంట కట్టి ఉంటుంది. ఈ డోర్లు ఆ రోజుల్లో వాళ్ళు పెట్టినటువంటి డోర్లే. ఇప్పటికీ ఇవి ఇలానే చెక్కు చెదరకుండా చాలా పటిష్టంగా ఉన్న డోర్స్ ఫ్రెండ్స్. ఇవి ఇంచుమించు నాలుగు మీటర్ల ఎత్తులో ఉండడం జరిగింది. ఈ దర్వాజా కూడా ఐరన్తో నిర్మించినటువంటి దర్వాజా ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా ఉందో. ఈ కిటికీలు గమనిస్తే ఈ వెంటిలేషన్ కోసం పెద్ద పెద్ద కిటికీలను ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆ రోజుల్లో విద్యుత్ వెలుగులు ఉండేవి కావు. నోటీస్ బోర్డు కూడా ఇక్కడ ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నారు. నేను చూ నేను కూడా మీకు కనిపిస్తున్నాను ఫ్రెండ్స్. నా బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి, అక్కడ మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు. ప్రార్థనలు జరిగే టైంలో మొత్తం క్లీన్ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. చూడండి ఫ్రెండ్స్, కిటికీలు ఎంత పెద్దగా ఉన్నాయో. అంటే విద్యుత్ లేకుండానే ఎంత వెలుతురు ఉందో చూడండి. అంటే ఆ రోజుల్లో విద్యుత్ లేదు కాబట్టి వీళ్ళు ప్రార్థనలకు ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా అలా నిర్మించుకోవడం జరిగింది. గోడలకు వాక్యాలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. చర్చి లోపల వ్యూ ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అటు ఇటు గ్రీన్ కార్పెట్ వేసి మధ్యలో వచ్చే వాళ్ళకు రెడ్ కార్పెట్ వేశారు. చర్చి మనం డయాస్ దగ్గరికి వెళ్తున్న కొద్దీ చాలా అందంగా నీట్గా కనిపిస్తుంది. డయాస్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చెక్క చూశారు కదా, ఈ బల్ల జిట్రేగి కర్రతో ఆ రోజుల్లో తయారు చేసి వాళ్ళే పెట్టారు. ఇది ఇప్పటికీ ఇవి చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఆ చైర్లో బిషప్ మాత్రమే కూర్చుంటారు. లెఫ్ట్ సై రైట్ సైడ్ ఉన్న టేబుల్స్, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న ఈ క్రాస్ కూడా ఆ దండకం అంటారు, అది పాస్టర్ దగ్గర చేతిలోనే ఉంటుంది. అది వాళ్ళు మాత్రమే ఇక్కడ కూర్చుంటారు, బయట వాళ్ళని ఎవరిని కూడా దీని లోపలికి రానివ్వరు ఫ్రెండ్స్.
పద్దెనిమిది వందల పదకొండులో తయారైనటువంటి ఈ పరిశుద్ధ గ్రంథము హోలీ బైబుల్ తెలుగు అని ఉంటుంది. చూడండి, పద్దెనిమిది వందల పదకొండులో తయారైనటువంటి బైబుల్ ఇది ప్రత్యేకంగా ఇక్కడ చర్చిలో మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రత్యేకంగా దీన్ని ఒక టేబుల్ మీద ఏర్పాటు చేసి వచ్చి వెళ్ళి చూసే వాళ్ళందరి కోసం కూడా దీన్ని ఇక్కడ ప్రదర్శనలో ఉంచుతారు. ఈ బైబుల్ని ఎవరిని కూడా ముట్టుకొనివారు. అప్పుడు వాళ్ళు తయారు చేసినటువంటి స్టాండ్ పైనే ఈ బైబుల్ పెట్టి ఉంచుతారు ఫ్రెండ్స్. అందరూ ఈ ఈ డయాస్ చూడండి, సింగిల్ డయాస్ అంటారు ఇది. ఇది కూడా జిట్రేగి కర్రతోటే ఆ డిజైన్స్ ఆ రోజుల్లో వాళ్ళు చెక్కినటువంటి డిజైన్సే.
ఈ డయాస్ పై నుండి చర్చి పాస్టర్ గారు ప్రసంగిస్తారు. చర్చి లోపల విజువల్ ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. చాలా నీట్గా ఉంది కదా. సిలువ ఆకారంలోనే ఈ చర్చి డిజైనింగ్ చేసి చర్చిని నిర్మించారు. చూడడానికి చాలా అందంగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడాలనుకున్న వాళ్ళు మీరు కూడా వచ్చి దీన్ని చూడవచ్చు. ఇక్కడ కోరస్ టీం పాటలు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ప్రార్థనలు ప్రారంభమైనప్పుడు వీళ్ళు పాటలు ఇక్కడ నుండే పాడుతుంటారు.
పాటలు పాడే వాళ్ళ కోసం స్పీకర్లు పైనుంచి కింది వైపు ఇలా పెట్టి వాళ్ళ కంఫర్టబుల్గా ఫిట్ చేసి ఉంచారు. చూడండి, ఈ విజువల్ ఒక్కసారి మనం ఈ యాంగిల్లో మనం చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో. మనం డయాస్ దగ్గర నుంచి వచ్చిన వైపు మనం ఒకసారి కెమెరాని తిప్పినట్టయితే ఇగో ఈ విధంగా విజువల్స్ ఎంతో నీట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ చర్చిలో బాప్తిసం ఇవ్వడం కోసము ఒక స్టాండు ఉంటుంది. అది రాయితో చెక్కబడినటువంటి స్టాండ్ ఫ్రెండ్స్. ఇది ఇది చూడండి ఎంత నీట్గా ఆ రోజులు ఎంత ఫినిషింగ్తో వాళ్ళు చెక్కి దీన్ని తయారు చేశారు. ఇది ఇప్పటికీ దీన్ని చాలా జాగ్రత్తగా వాళ్ళు కాపాడుతూ ఉన్నారు. ఇగో ఇక్కడ ఒక నీటి చెంబు పెట్టి ఈ ఆ నీటిని ప్రార్థన చేసి పిల్లలకు చిలకరింపు బాప్తిసం అనేది వాళ్ళకు ఇస్తారు. దీన్ని ఇప్పటికి కూడా వీళ్ళు చర్చిలో చాలా జాగ్రత్తగా కాపాడుతూ ఉన్నారు. అందరూ కూడా దీన్ని ఆసక్తిగా చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా ఆసక్తిగా చూస్తారు.
ఈ బిందెల ఆకారంలో ఉన్న ఇవి కానుకల పెట్టెలు. ఇక్కడికి వచ్చిన విశ్వాసులు కానుకలు దీంట్లోనే సమర్పిస్తారు.
పైన సీలింగ్ నుంచి మనం చూసినట్లయితే ఇగో వ్యూ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చర్చి బయట వ్యూ ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ సైడ్ నుంచి మనం చూసినట్లయితే ఇగో ఈ విధంగా ఉంటుంది. ఎక్కడ కూడా ఇప్పటికీ ఆ పగులు లేకుండా ఆ రోజుల్లోనే వీళ్ళు డంగు సున్నంతో నిర్మించి కట్టారు. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఒక లైన్గా ఎంత మంచిగా ఉందో చూడండి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న ఇగో ఈ చిన్న పైలాన్ ఒకటి ఇక్కడ నిర్మించారు. ఈ పైలాన్లో ఈ చర్చికి సంబంధించినటువంటి హిస్టరీ మొత్తం దీనిపైన ఈ రాతి పలకల మీద చెక్కి ఉంచారు. ఇవి ఒకసారి మనం చూసుకోవచ్చు. దీన్ని చూడండి ఎలా మొత్తం చెక్కారు దీని మీద. ఈ చర్చికి చెందినటువంటి బిషప్ ఎవరైతే ఉంటారో ఆయనే ఈ పైలాన్ను ఆవిష్కరించారు. వచ్చిన వాళ్ళంతా కూడా దీని హిస్టరీ ఈ విధంగా తెలుసుకుంటుంటారు. ఇలాంటి అద్భుతమైన కట్టడాలు ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ నేను మీకు ముందు ముందుగా నేను ఒకదాని తర్వాత ఒకటి నేను చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, పైలాన్ ఈ యాంగిల్లో ఈ విధంగా ఉంది. ఈ చర్చికి రైట్ సైడ్ ఉన్నటువంటి విజువల్ ఫ్రెండ్ ఇది. ఫ్రెండ్స్, ఒకసారి ఇవి అబ్జర్వ్ చేయండి ఈ నిర్మాణాన్ని. చూసారా, ఇలాంటి మోడలు మనకు ఇప్పటి వరకు ఎక్కడ కూడా చూడలేదు. చర్చి వెనకాల వైపు విజువల్ చూస్తున్నాం ఫ్రెండ్స్ మనం. ఈ విధంగా ఉంటుంది. లాంగ్ విజువల్ చూడండి, వెనకాల వైపు నుంచి మళ్ళీ మనం చూస్తున్నాం. క్రాస్ ఆకారంలోనే ఉంది ఫ్రెండ్స్. ఇగో ఈ తొట్టి ఈ మధ్య కాలంలోనే భక్తులు కొత్తగా దేవుళ్ళలోకి వచ్చే వాళ్ళ కోసము దీన్ని నీళ్లు నింపి దీంట్లో వాళ్ళకు బాప్తీసం ఇవ్వడం జరుగుతుంది. అలా ఉన్నప్పుడే ఇందులో నీళ్లు నింపి పెడతారు. నైట్ విజువల్ చూడండి ఫ్రెండ్స్. నైట్ విజువల్లో ఎల్ఈడి లైట్లలో ఈ విధంగా పెట్టి ఉంటుంది. రాత్రిపూట ప్రార్థనలు చేసేటప్పుడు ఇవన్నీ కూడా లైటింగ్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా ఇలానే ఎప్పటికీ ఉంటాయి. ఇక్కడ స్టార్ కూడా ఏర్పాటు చేసి ఉంచారు. మనం ఒకసారి చర్చి లోపలికి వెళ్ళి మళ్ళీ ఒకసారి చూద్దాం. వీళ్ళందరితోటి చర్చి అంతా కూడా సందడి సందడిగా ఉంది. చూడండి, పూర్తిగా అసలు మొత్తం నిండిపోయి ఉంది. ఈ లెంత్ మొత్తం కూడా సుమారుగా యాభై మీటర్లకు ఎక్కువనే ఉండొచ్చు. ఈ చర్చికి చాలామంది ప్రార్థనలు అంటే చాలు వెంటనే వాళ్ళకు సమయానికి అనుకూలంగా వచ్చి ప్రార్థనలో పాల్గొంటూ ఉంటారు. ఇంతకుముందు మనం అనుకున్నట్లుగా సింగిల్ డయాస్ ఏదైతే ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుందో పైన పాస్టర్ ప్రసంగం చేస్తున్నారు చూడండి.
చూసారా ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో? ఈ నిత్యం ఈ చర్చి బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే ప్రారంభించారో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఇక్కడ ప్రార్థనలు ఎప్పుడు కూడా ఆగలేదు. ఇక్కడ సంఘస్థులు, సంఘ పెద్దలు మాత్రమే ఈ విధంగా కూర్చుంటారు. డయాస్ దగ్గర నుంచి మనం ఎంట్రన్స్ వరకు మనం చూసినట్లయితే విజువల్స్ ఈ విధంగా ఉంటాయి. చూడండి, ఇట్లా ఇటు నుంచి మనం రైట్ సైడ్ పోతుంటే మనకు క్రాస్ ఆకారంలో కనిపిస్తుంది. ఈ సింగిల్ డయాస్ మీద అయ్యగారు ఎక్కి ప్రసంగం చేస్తున్నారు. అయ్యగారు మాత్రమే ఇక్కడికి ఎక్కి ప్రసంగం చేయడం జరుగుతుంది. మళ్ళీ మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇక్కడికి ఎక్కడానికి వాళ్ళకు అర్హత ఉండదు. పైన సీలింగ్ స్టార్ ఆకారంలో చేశారు, ఒక డిజైన్గా చేశారు. ఈ చర్చిలో ముందు ఎవరైతే వస్తారో ఈ పెద్ద చర్చిలో ఇందులో కూర్చోవడానికి అవకాశం దొరుకుతుంది. ఇక్కడ మిగతా వాళ్ళంతా కూడా చర్చికి లెఫ్ట్ సైడ్ ఒక పెద్ద షెడ్ నిర్మించారు. ఇగో ఈ షెడ్లో లేటుగా వచ్చిన వాళ్ళంతా కూడా ఇగో ఇందులో కూర్చొని ఆ స్క్రీన్లో అయ్యగారు చేసే ప్రసంగాన్ని వింటూ దేవుని యొక్క వాక్యాలు అభ్యసిస్తూ ఉంటారు. నైటు వెలుగులు ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. నైట్ విజువల్ చర్చి ఈ విధంగా ఉంది. ఈ విజువల్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మళ్ళీ మీకు ఇంకొక మంచి కట్టడం, హిస్టారికల్ కట్టడాన్ని మరో మరొకటి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి మీకు చూపిస్తాను friends. Please subscribe. Bye friends. ఇది నా మొదటి వీడియో కనుక ఫ్రెండ్స్, చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, అన్యతగా భావించకండి. మరో మంచి వీడియోతో, ఆసక్తికరమైనటువంటి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. సహకరించండి. Bye friends.